హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు ఓవెన్ లేకుండా హెల్దీ వర్షన్లో గోధుమ పిండి బెల్లం కలిపి కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది సింపుల్ ప్రాసెస్, ఎగ్ లెస్ది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సూపర్ సాఫ్ట్గా కూడా ఉంటుంది. చూసారా? ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి, మిక్సింగ్ బౌల్. ఇందులో 1 కప్ ఫుల్గా పెరుగు తీసుకోవాలి. పెరుగు ప్యాకెట్ పెరుగే తీసుకోవాలి. మనము నార్మల్ పెరుగు కన్నా ఇంట్లో ఉన్న పెరుగు ఏంటంటే కొద్దిగా పులిపెక్కుతుంది కదా, సో ప్యాకెట్ పెరుగు తీసుకోవాలి. ఇందులో 1/4 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసేసుకొని ఒక్కసారి మంచిగా బీట్ చేసేసుకోవాలి. బీట్ చేసేసుకొని దీని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఖచ్చితంగా సైడ్కి పెట్టాలి. అప్పుడే మనకు కేక్ అనేది బాగా వస్తుంది, లేదంటే అంత స్పంజీగా రాదు కేక్ అయితే. ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే సైడ్కి పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో 1.5 కప్ గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి వాడుతున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మంచిగా జల్లడ పట్టేసుకోవాలి. ఇలా జల్లడ పట్టేసుకున్నాక ఒక్కసారి విస్కర్ పెట్టి ఒక్కసారి కలిపేసుకోవాలి. అప్పుడు మనకు బేకింగ్ పౌడర్ అనేది మంచిగా పిండి అంతా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్కి పెట్టేసి ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్ కన్నా కొద్దిగా తక్కువ బెల్లం పౌడర్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు ఒకవేళ ముద్ద బెల్లం తీసుకుంటే కూడా చిన్న చిన్నగా తురిమేసి ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1/4 కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. లేదు అంటే మీరు బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ 1/4 కప్. ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, అది కొద్దిగా ఫర్మెంట్ అవ్వడం స్టార్ట్ అయింది. చూసారా, బబుల్స్ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ బెల్లమున్న ఆయిల్ ఉంది కదా, అది అయితే ఇందులో వేసుకోవాలి. ఈ బ్యాటర్ అందులో కలిపేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే అంటే మనకు బెల్లం అనేది కరిగిపోవాలి, అప్పటిదాకా బీట్ చేసుకోవాలి. మనకు ఎగ్లెస్ కేక్కి బీటర్ ఏం అవసరం లేదు, ఒట్టిగా నార్మల్గా స్పూన్ ఉన్నా సరిపోతుంది, ఈజీగానే మిక్స్ చేసుకోవచ్చు. ఇది ఇలా తిప్పుతూనే ఉండాలి, బెల్లం అంతా మంచిగా కరిగిపోవాలి.
ఇది ఒక 5 మినిట్స్ పట్టింది నాకు ఇలా రావడానికి. ఈ టెక్స్చర్ కొద్దిగా లైట్ కలర్లో వస్తుంది టెక్స్చర్ అయితే. చూసారా, బెల్లం ఖచ్చితంగా కరిగిపోవాలి, లేదు అంటే మనకు కేక్ అనేది అస్సలు బాగా రాదు. ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇది నేను మొత్తం ఒకటేసారి వేస్తున్నాను. వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి. మనకు పిండి కొద్దిగా టైట్ అనిపిస్తుంది, కానీ అయినా పర్లేదు, మనకు కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్యాటర్ చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా బ్యాటర్ అనేది మరీ గట్టిగా ఉంది కదా, సో ఇందులో అయితే 1/4 కప్ పాలైతే యాడ్ చేసుకోవాలి. పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవాలి. మీరు పాలు ఎక్కువగా వేసినా కానీ బ్యాటర్ అనేది కొద్దిగా లూజ్ అవుతుంది, బేకింగ్ టైం అనేది ఎక్కువగా అయిపోతుంది. అలా కాకుండా కరెక్ట్గా చూసి మెజర్ చేసి వేసుకోండి. మంచి chocolate, light Dairy Milk chocolate colour వచ్చేసింది కదా. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను నేనైతే ఇక్కడ. మీకు కొద్దిగా బ్యాటర్ అనేది ఇంకా అంటే బ్యాటర్ అనేది కొద్దిగా గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొన్ని పాలు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవాలి. నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. నేను ఎందుకంటే ఓవెన్ లేకుండా చేస్తున్నాను కదా, ఫస్ట్ బౌల్ అనేది ప్రీ హీట్ చేసి ఆ తర్వాతనే బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసడం స్టార్ట్ చేశాను. నేను ట్రేని కూడా అంటే కేక్ టిన్ కూడా గ్రీస్ చేసి బటర్ పేపర్ వేసి పెట్టాను. మనం అవన్నీ ఫస్టే చేసుకుంటే ప్రాసెస్ అయిపోయాక ఈజీగా తొందరగా ఎక్కువ టైం లేకుండా మనమైతే టిన్లోకి అయితే బ్యాటర్ అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మంచిగా కలిపేసుకొని ఇప్పుడైతే బ్యాటర్ అయితే టిన్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. నేను ఇక్కడ 5 ఇంచెస్ టిన్ అయితే తీసుకున్నాను, సర్కిల్ది.
ఇలా బ్యాటర్ అంతా వేసేసుకొని టూత్ పిక్ కానీ నైఫ్తో కానీ కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా బ్యాటర్ అంతా వేసేసుకొని ఇలా టూత్ పిక్తోని ఒకసారి అనుకుంటే సరిపోతుంది. లేదంటే ఏదైనా నైఫ్తో కానీ ఏదైనా అనుకుంటే అందులో ఫామ్ అయిన ఎయిర్ బబుల్స్ అనేటివి పోతాయి. ఇప్పుడు ఆల్రెడీ నేను బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టాను కదా, ఆ బౌల్లో అయితే ఇదైతే పెట్టేస్తున్నాను. ఒక స్టాండ్ ఏదైనా పెట్టేసి మన టిన్ అయితే పెట్టేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి ఏదైనా వెయిట్ పెట్టుకోవాలి, అప్పుడే మనకు మంచిగా బేక్ అవుతుంది కేక్ అనేది. 45 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఏదైనా నైఫ్తో కానీ ఫోక్తో కానీ ఒకసారి చెక్ చేసుకోవాలి, మనకు పైన పిండి అనేది అతుక్కోకుండా ఉండాలి. చూసారా, క్లియర్గా వచ్చేసింది కదా, మన కేక్ అయితే బేక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాకనే డీమోల్డ్ చేయాలి ఎప్పుడైనా కేక్. ఆలోపు ఇలా ఏదన్నా టవల్ కానీ ఏదన్నా వేసి పైన పెడితే మనకు పైన ఆ తేమ పోకుండా మెత్తగా అవ్వకుండా ఉంటుంది కేక్ అయితే. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి అయితే దీన్ని షిఫ్ట్ చేస్తున్నాను. దీనిపైన ఉన్న బటర్ పేపర్ అయితే తీసేసుకోవాలి. చూసారా కేక్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వచ్చేసింది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇలా హెల్తీగా కేక్ అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారా గోధుమ పిండితోనైనా కేక్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అది కూడా eggless. Thank you for watching.